పోలియో వ్యాధి ఉన్నా సరే ఆయన కూర్చొని ఉండకుండా మొదటగా తాను నిలబడి ఆ తర్వాత ఈ కొన్ని వందల మందిని నిలబెట్టారు. ఆయన ఎవరో కాదు, రామచంద్ర అగర్వాల్. ఆయనే vishalmart owner. So recent టైమ్స్లో అంటే కొన్ని నెలల క్రితం సోషల్ మీడియాలో ఈ విశాల్ మార్ట్ అనేది చాలా పాపులర్ అయిందనమాట. సో ఎందుకంటే ఈ విశాల్ మార్ట్లో ఈవెన్ సెక్యూరిటీ జాబ్ ఉద్యోగానికి కూడా ఏంటంటే ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి, ఆ తర్వాత ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. సో ఈ క్రైటీరియా అంతా పెట్టారనమాట. సో ఇదంతా చూసేసరికి చాలా మందికి షాకింగ్ అనిపించింది. అంటే ఒక సెక్యూరిటీ గార్డ్కి కూడా సో ఇంత క్రైటీరియా ఉంటుందా అని అనిపించింది. సో అప్పుడు ఏంటంటే ఇంకా దాని కారణంగా ఎంతోమంది సోషల్ మీడియాలో దాని మీద సెటైరికల్ రీల్స్ కానీ మీమ్స్ కానీ చేశారు. ఇంకా విశాల్ మార్ట్ అలా పాపులర్ అయిపోయింది అనమాట. సో ఆ విశాల్ మార్ట్ అనేది ఎలా స్టార్ట్ అయింది, రామచంద్ర అగర్వాల్ ఆయన విశాల్ మార్ట్ని ఎలా స్టార్ట్ చేశారు, ఆ తర్వాత ఎందుకు విశాల్ మార్ట్ వల్ల అప్పులో కూరుకుపోయారు, తర్వాత ఎందుకు అమ్మేశారు, సో మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో రామచంద్ర అగర్వాల్ ఆయన కోల్కతాలో పుట్టారనమాట. సో జనరల్గా ఆయనది జాయింట్ ఫ్యామిలీ. అంటే కోల్కతాలో జాయింట్ ఫ్యామిలీ అంటే ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా కోల్కతా వెళ్ళుంటే ఆ ఇరుకు సందుల్లో ఎంతో మంది నివసిస్తూ ఉంటారు. చాలా ఇరుకుగా ఆ హారన్ల సౌండ్ మధ్య ఫ్యామిలీస్ ఉంటా ఉంటాయన్నమాట. సో ఆ ఇరుకు సందుల్లోనే ఆయన అంటే జాయింట్ ఫ్యామిలీతో ఉండేవారు. ఉమ్మడి కుటుంబం అనమాట. అంతే. ఆ తాతయ్యలు, నానమ్మలు, బాబాయిలు, పిన్నిలు, అక్కయ్య, తమ్ముడు, చెల్లి ఇలా చాలామంది ఉండేవారనమాట. సో ఆయనకేంటంటే ఆయన 4 ఏళ్ల వయసు నుంచి ఆయనకి పోలియో వ్యాధి ఉండేది. సో కర్ర సాయం లేకుండా ఆయన అస్సలు కదలలేని స్థితిలో ఉండేవాళ్ళు అనమాట ఆయన. సో అప్పుడు ఏంటంటే వాళ్ళది నిరుపేద కుటుంబం అనమాట. ఆయన్ని చదివించే స్తోమత కూడా ఆ కుటుంబంలో లేదు. కానీ ఏదో ఒకలా చేసి, ఏదో ఒక చిన్నప్పటి నుంచి ఏదో ఒక పనులు చేసుకుంటూ, పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటూ అలా అలా ఆయన బీకామ్ కంప్లీట్ చేశారనమాట. బీకామ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా డబ్బు ఎలాగో సంపాదించాలి కాబట్టి ఆయన సో మొదటగా ఒక జిరాక్స్ షాప్ పెట్టుకున్నారు. దాని తర్వాత కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్నారు. అలా అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రకరకాల బిజినెస్లు చేస్తూ సంపాదించడం మొదలుపెట్టారు. దాని తర్వాత ఏంటంటే ఆయన ఇంకా సంపాదించాలి అనే ఆ దశలో ఆయనకు ఒక ఆలోచన వచ్చిందనమాట ఒకసారి. ఎందుకంటే ఈ రెడీమేడ్ బట్టలు అనేవి ఒకప్పుడు అంటే ఇప్పుడంటే అందరూ వేసుకుంటున్నారు. ఒకప్పుడు ఏంటంటే రెడీమేడ్ బట్టలు అనేవి బాగా డబ్బున్న పిల్లలే వేసుకునేవాళ్ళు అనమాట. పెద్ద పెద్ద వ్యాపారవేత్తల పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళే రెడీమేడ్ బట్టలు వేసుకునేవాళ్ళు అనమాట. ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తికి, ప్రతి మిడిల్ క్లాస్ కుటుంబంలో ఉండే వాళ్ళకి రెడీమేడ్ బట్టలు ఎందుకు చేరకూడదు, వాళ్ళు ఎందుకు వేసుకోకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఏంటంటే ఒక రెడీమేడ్ స్టోర్ స్టార్ట్ చేశారనమాట. ఆ స్టోర్లో ఏంటంటే సొంతంగా టైలర్స్ని పెట్టించుకొని, సో ఖర్చు తగ్గించుకుని కొంత అంటే టైలర్స్ని పెడితే ఖచ్చితంగా ఖర్చు కొంతవరకు తగ్గుద్ది. అలా తగ్గించుకొని టైలర్స్‌తో కుట్టించి అలా అమ్మేవాళ్ళు. ఆ బిజినెస్ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పాపులర్ అయింది. సో, దానివల్ల ఏంటంటే పాపులర్ అవ్వడం వల్ల ఆయన దగ్గర దగ్గరగా 15 ఏళ్ళు ఆ బిజినెస్‌ని నడిపారు. దాని తర్వాత ఏమైందంటే ఆయన ఇంకా, ఇంకా సంపాదించాలి అనే ఉద్దేశంతో ఏంటంటే ఇంకా పైకి ఎదగాలి, ఇంకా సంపాదించాలి అనే ఉద్దేశంతో ఆయన దగ్గరున్న కొంత సేవింగ్స్‌తో, అంతకుముందు బిజినెస్ చేసిన సేవింగ్స్‌తో ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చిన తర్వాత ఆయనకొక ఆలోచన వచ్చిందనమాట. నిత్యావసర సరుకులు అట్ the same time బట్టలు ఇవన్నీ ఒకే చోట దొరికితే, అది కూడా చవక ధరలో దొరికితే ఎలా ఉంటది అనే ఉద్దేశంతో ఆయన అప్పుడు స్టార్ట్ చేశారు vishalmart. So, vishalmart ఇలా స్టార్ట్ అయిందనమాట. సో, అందులో ఏంటంటే బేరం ఆడటానికి వీలు లేకుండా విశాల్ మార్ట్‌లో 99 రూపాయలకి టీ షర్ట్, 99 రూపాయలకి షర్ట్. సో, ఇంకా జనాలు అట్రాక్ట్ అవ్వకుండా ఎందుకుంటారు? ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. ఆయన ఏంటంటే విశాల్ మార్ట్ స్టార్ట్ చేసిన కొద్ది నెలల వ్యవధిలోనే ఆయనకి మంచి పాపులారిటీ వచ్చింది. ఎందుకంటే జనరల్‌గా మనం చూసుకుంటే మనకి చవక ధరలో బట్టలు గాని, వస్తువులు గాని ఏమన్నా కావాలంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది డీమార్ట్. వెంటనే గుర్తొచ్చేది విశాల్ మార్ట్. ఏదైనా ఎవరైనా సరే ఆ రెండిట్లోనే స్టక్ అయి ఉంటారు. అంటే ఇంకా వేరే చోటకి ఇంకా ఎళ్ళరనమాట. సో, ఏంటంటే ఇంకా విశాల్ మార్ట్ కూడా డీమార్ట్‌తో పోటీగానే చాలా పాపులర్ అనమాట విశాల్ మార్ట్ కూడా. అలా అలా 2001లో ఆయన విశాల్ మార్ట్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఏమైందంటే అలా సక్సెస్‌ఫుల్‌గా కంటిన్యూ అవుతున్న తర్వాత 2008లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చింది. ఈ విషయం చాలా మందికి తెలిసిందే. సో, ఆ సమయంలో ఏంటంటే చాలా వ్యాపారాలు చెల్లాచెదురైపోయినాయి. సో, ఆ ప్రాసెస్‌లోనే ఏంటంటే విశాల్ మార్ట్ కూడా కొంత నష్టాల్ని చవిచూసిందనమాట. చాలా కొన్ని కోట్లలో నష్టాల్ని చవిచూసింది. సో, ఏంటంటే అప్పటికే ఆయన లాభాల్లో ఉన్నారని చెప్పి చకచక చాలా బ్రాంచ్‌లు ఓపెన్ చేస్తారు. సో, మీరు చూసుకుంటే భారతదేశంలో ప్రతి సిటీలో, ప్రతి మూల ఒక విశాల్ మార్ట్ ఉంటది. డీమార్ట్‌తో పాటు ఒక విశాల్ మార్ట్ కూడా ఉంటది. ప్రతి మూల. కొన్ని కోట్లల్లో నష్టం వచ్చిందనమాట విశాల్ మార్ట్‌కి. సో, ఏంటంటే దగ్గర దగ్గరగా అప్పుడు 700 కోట్లు వర్త్ ఉన్న విశాల్ మార్ట్‌ని సో, ఇంకా చేసేదేం లేక శ్రీరామ్ గ్రూప్‌కి 70 కోట్లకి అమ్మేశారనమాట. సో, నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. కాకపోతే ఏంటంటే ఇంకా ఆ అప్పుల్లో కూరుకుపోయిన తర్వాత ఇంకా ఆయన ఏం చేయలేకపోయారు. అలా ఇంకా ఆయన విశాల్ మార్ట్ చాప్టర్ ఆయన జీవితంలో క్లోజ్ అయిపోయిందనమాట. కానీ ఏం చేశారంటే ఆయన వెంటనే రెట్టింపు స్పీడ్‌తో ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే V2 mart start చేశారు. సో, ఈ V2 mart ఏంటంటే కంప్లీట్‌లీ రిటైల్ క్లాత్ స్టోర్ అనమాట. సో, ఈ V2 mart ఏంటంటే ఈ మార్ట్‌కు ఇప్పుడు 600 కోట్లు పైగా టర్నోవర్ ఉన్న మార్ట్ అనమాట. ఇది కూడా ప్రపంచ అంటే దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఈ మార్ట్ ప్రతి కార్నర్‌లో ఈ మార్ట్ ఉంటదనమాట. సో, ఏంటంటే నిజంగా అంత బిజినెస్ నడిపిన తర్వాత సామాన్య వ్యక్తి ఎవరైనా సరే డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. ఇంకా బ్రతకడం వేస్ట్ అనుకునే స్థితికి, ఆ సిట్యుయేషన్‌కెళ్ళిపోతారు. కానీ ఆయన మాత్రం పట్టు వదలకుండా వెంటనే V2 start చేశారు. ఆ V2 ద్వారా ఎంతో మందికి ఆయన ఉపాధి కల్పిస్తున్నారు. కొన్ని వందల మంది అక్కడ జాబ్ చేస్తున్నారు ఆ V2 marts ద్వారా. సో, ఇది చాలా ఇన్‌స్పైరింగ్ స్టోరీ. ఎందుకంటే ఆ పోలియో వ్యాధి వచ్చిన వాళ్ళ ఇంట్లో కర్ర సహాయం లేకుండా వాళ్ళు నడవలేరు. అలాంటిది ఆయన నిలబడి ఎంతో మందిని ఇప్పుడు నిలబెట్టారు. అంటే నిజంగా మనం మన జీవితంలో బాగుపడాలంటే, బాగుపడడానికి ఏమన్నా పని చేయాలంటే మనం చాలా సాకులు వెతుక్కుంటాం. అంటే ఇప్పుడే కాలేజ్ అయిపోయింది కదా! అప్పుడే జాబ్‌కెళ్ళడం ఎందుకు? వేరే సిటీకి ఎందుకు? అప్పుడే ఎళ్లి సంపాదించడం. అలా రకరకాలుగా మనం అనుకుని వెంటనే బద్ధకిస్తాం. ఇంకా ఇంట్లోనే ఉండిపోతాం అనమాట. ఏదో జాబ్ సెర్చింగ్ అని, హస్లింగ్ అని అలా ఇంట్లోనే ఉండిపోతాం. కానీ ఆయన చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్ అవుతూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, ట్యూషన్‌లు చెప్తూ, కూల్ డ్రింక్ షాపులు నడుపుతూ, జిరాక్స్ షాపులు నడుపుతూ, అలా ఎన్నో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసి సంపాదించి ఇప్పుడు ఎంతోమంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకునేలా చేశారు. ఇది నిజంగా చాలా ఇన్‌స్పైరింగ్ స్టోరీ. సో, ఈ స్టోరీపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.